ఎమ్మెల్యే ఫండ్ నాకు వచ్చేది ఉంటే నేను తప్పకుండా చేస్తాను. గల్లీలు తిరిగాం కదా, మీరంతా ఉన్నారు కదా,
పెద్దలు చూసిపోతే మంచిగా
ఇప్పుడు వీళ్ళు వచ్చారు. నేను అది ఇంపార్టెన్స్ ఫైల్లో పెట్టా, మళ్ళీ ఒకసారి కూడా పెడతా.
Shri Surya Narayana garu, MLA of Nizamabad Urban. Please sir, please come on to this big clap, children.
Everyone. Today in Vivekananda High School we celebrated our 150th anniversary of Vande Mataram song. This is a patriotic song and every freedom fighter has they Good morning, everyone. Today in our school, Vivekananda High School, we celebrated 150th year of our Vande Mataram national patriotic song. For that, our MLA Dhanpal Suryanarayana sir and District South DEO Sai Reddy sir and Anand sir, they all attended and they gave voice with us, and we assembled in our school premises. And this Vande Mataram song is very inspiration. Since 150 years means it's not a joke. In each and every schools and institutions, all the kids and next generation also will be following this, and we are proud to say that we are the children of our India. Thank you.
Vande Mataram ఆలాపన కోసము ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు చిన్నారులకు అందరికి కూడా నా యొక్క ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. Vande Mataram, this poet written by, you say, who wrote that Vande Mataram? ఇప్పుడే మేడం చెప్పింది మీ అందరికీ.
Let madam Bankim
Chatterjee is from Bengal.
Loudly you say once again.
Sit down, children.
150 సంవత్సరాల క్రితం.
Sit down.
Very good. లో the book name, what the name, Anand Math అనే బుక్లో ఈ పోయం రాయబడ్డది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే, ఆ రోజు 78 ఇయర్స్ బ్యాక్ మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. యా, ఇన్ 1947. అంతకుముందు ఎవరి పరిపాలన ఉండే? ఆంగ్లేయుల, విదేశీయుల పరిపాలన. మన వాళ్ళు స్వతంత్రం కోసం, ఇండిపెండెన్స్ కోసం వీరోచిత పోరాటం చేస్తున్న సందర్భంగా వారందరికీ ఈ గేయం ద్వారా ఒక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్, ఒక భావన, ఒక ఐక్యమత్యంతో వందే మాతరం ఎక్కడ పాడితే అక్కడ దేశభక్తి ఉప్పొంగిపోతుంది. అది ఆ రోజులలో కాదు, ఈ రోజు కూడా మనం వందే మాతరం పాడితే, పాడినా విన్నా కానీ మన రోమాలు నిక్కబుడుస్తాయి. అంత గొప్ప చరిత్ర వందే మాతరం ఆ గేయానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, not only here, ఈ నెల రోజులు వందే మాతరం ఈ గీతాలాపన చేయడం జరుగుతూ ఉంది.
Sai Sai.
ముఖ్యంగా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈ జాతీయ గేయంగా ఇన్ 1950 I think జనవరి 24 రోజున దీని జాతీయ గీతం, జాతీయ గేయంగా ఇది ప్రకటన. జాతీయ గీతం ఏది మనకు? National anthem Jana Gana. This the జాతీయ గేయం ఇది. దానికి ఉన్నంత ప్రాముఖ్యత దీనికి కూడా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూళ్ళల్లో ప్రొద్దున మనం ఇదే అటు జనగణ పాడతాం, వందేమాతరం కూడా మనము ఆలపిస్తాము. అంటే భరతమాతకు మనం వందనాలు తెప్పడం. మనమందరం కూడా భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడాల్సిన విషయము. ఎందుకంటే ఇటువంటి దేశభక్తి పరులు మనకు ప్రపంచంలో ఎక్కడ కూడా కనిపించరు. మన భారతదేశంలో ఉన్నంత దేశభక్తి, భరతమాతకు మన భక్తి, మన భావన, ఇదంతా కూడా ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలు మీరందరూ కూడా ఏదైతే బంకిం చంద్ర చటర్జీ గారు ఆ భావన, ఆ మీనింగ్ ఏదైతే దాంట్లో ఉందో మనమందరం దాన్ని కూడా మర్చిపోకుండా, ముఖ్యంగా మీరు ఎడ్యుకేషన్ దానికి లిమిటేషన్ ఉందా? మీ చేతిలో ఉంది. దాన్ని ఎవరైనా థెఫ్ట్ చేస్తారా? నో. ఇవాళ ప్రపంచంలో దొంగలించబడేది ఏది అంటే చదువు ఒక్కటే. మీ టాలెంట్ తగ్గట్టు మీరు ఎంత చేసుకున్నారో, మీ గోల్ ఏంటిదో, మీ ఫ్యూచర్ ఏంటిదో తప్పకుండా మీరు మంచిగా చదువుకొని మీ స్కూల్కు, మీ ఉపాధ్యాయులకు, మీ టీం అందరికీ కూడా మంచి పేరుతో పాటు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, మీరు ఏం కాదలుచుకున్నారు, డాక్టరా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఇంజనీరా, దాని గురించి కష్టపడవాలా. ఎందుకంటే ఈరోజు ఏ స్కూల్లో చదువుతున్నాం అనేది కాదు, మీ గోల్, మీ టార్గెట్, మీ ఎయిమ్, దాని గురించి మీరు కష్టపడండి, మీ ఫ్యామిలీకి మంచి పేరు తేండి. దాంతోపాటు మీరందరూ కూడా ఈ హై స్కూల్ వరకు ఉన్న students no need of mobile. అవసరమా మొబైల్? ఓన్లీ గేమ్స్ కోసం కదా మనకు, ఎంటర్టైన్మెంట్గా. వీలైనంత మొబైల్కు దూరం ఉండండి. మీకు హై స్కూల్ తర్వాత మనకు అవసరం పడవచ్చు కొన్నిటి కోసం, ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం మొబైల్కు దూరం ఉండండి. హై స్కూల్ పిల్లలు, పెద్ద 10th class పిల్లలు చెడు అలవాట్లకు దూరం ఉండండి. అందరం కూడా వీలైనంత ప్లాస్టిక్ని వాడకుండా చూడండి. ఎందుకంటే ప్లాస్టిక్ అంటే ఒకసారి భూమిలో అది పోతే అది కరగటానికి చాలా సంవత్సరాలు పడుతుంది, 10 నుంచి 30 సంవత్సరాలు పడతాయి. అందుకే వీలైనంత ప్లాస్టిక్ వాడకండి. మీ గోల్ ఏది ఉందో చదువుకు కాన్సన్ట్రేట్ చేయండి.
మీకు స్కూల్కు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేండి. మీకు మొబైల్కు దూరం ఉండండి, చెడు అలవాట్లకు దూరం ఉండండి.
Sai Sai.
Madam చెప్పింది, నా ట్రస్ట్ ద్వారా నేను గణేష్ చందాలు ఇస్తా. 710 గణేష్ చందాలు ఇచ్చిన, అమ్మవారి మండపాలకు ఇచ్చిన 275. నిరంతరం 27 సంవత్సరాల నుండి నా ట్రస్ట్ ద్వారా నేను సేవ చేస్తూ ఉన్నా. హెల్త్కి కానీ, ఎవరికన్నా పెళ్ళిళ్ళకి కానీ, దేనికన్నా కానీ. కానీ నేను గత రెగ్యులర్గా 6 సంవత్సరాల నుండి పేద విద్యార్థులకు 100 విద్యార్థులకు నేను చదువు చెప్పిస్తా ఉన్నా. నాకు అన్నిటికన్నా ఎక్కువ సాటిస్ఫాక్షన్ దీంట్లో ఉంది. గణపతి చందాలు ఇచ్చిన దానికన్నా ఎక్కువ నాకు సాటిస్ఫాక్షన్, ఆనందం నా 100 మంది పిల్లలకు చదివిస్తున్న దాంట్లో నాకున్నది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని లెవెల్, అంటే poor fellows, middle class, high class అందరికి కావాల్సింది చదువు. చాలామంది ఈ రోజులలో వాళ్ళ పేరెంట్స్ గంజాయికో తాగుడుకో అలవాటు పడి వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ లేక చాలామంది వాళ్ళ హెల్త్ చెడగొట్టుకొని చనిపోతూ ఉన్నారు. యాక్సిడెంట్లలో యూత్ వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అటువంటి వాళ్ళకు ఈ సంవత్సరం 100 మంది అని నేనైతే ఇది ఓపెన్, 100 మందికి ఎక్కువైనా పర్వాలేదు, కానీ 100 మందికి నేను చదివిస్తా ఉన్నా. అది నాకు అన్నిటికన్నా ఎక్కువ సాటిస్ఫాక్షన్. మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.